Hi viewers, welcome back to my channel. నేను మీ లావణ్య. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసి జీతం తక్కువ వస్తుందని చాలామంది బాధపడుతుంటారు కదా, సో వాళ్ళకు నేను కొన్ని టిప్స్ అయితే చెప్తానండి. సో మనీని ఏ విధంగా సేవ్ చేయాలి? చాలామంది జీతం తక్కువ వస్తుంది, మేము సేవ్ చేయలేకపోతున్నాం అంటుంటారు. అది మనం కూడా వింటుంటాం. ఎక్కువ జీతం వచ్చే వాళ్ళు అనుకోండి, ఎంతో కొంత అమౌంట్ అనేది సేవ్ చేస్తూ ఉంటారు అనేసి అనుకుంటూ ఉంటారు కదా. నిజానికి ఏంటో చెప్పనా, ఎక్కువ జీతం వచ్చే వాళ్ళకంటే తక్కువ జీతం వచ్చే వాళ్ళే బాగా సేవ్ చేస్తారండి. ఎందుకంటే తక్కువ జీతం వచ్చేసరికి చాలా భయం ఉంటుంది, లైఫ్ ఎలా లీడ్ చేయాలని. అందుకనుక తక్కువ జీతం ఉన్న వాళ్ళు ఖచ్చితంగా సేవ్ చేయడం చేస్తారు. ఎక్కువ జీతం వచ్చే వాళ్ళు ఏముందిలే, మనకు ఇంత ఇంత జీతాలు వస్తుంది కదా, ఎలాగైనా సేవ్ చేయొచ్చు అనే ధీమాతో సేవ్ చేయకుండా ఉంటారు. దీనికి ఒక ఎగ్జాంపుల్ చెప్తానండి. ఇంటర్ వరకు తెలుగు మీడియం చదివి ఉంటారు. సో పై చదువుల కోసం బీటెక్ కానీ ఇంకా ఏమైనా పై చదువులకు వెళ్ళినప్పుడు ఇంగ్లీష్ మీడియంకి వెళ్తారు. అలా ఇంగ్లీష్ మీడియంకి వెళ్ళినప్పుడు తెలుగు మీడియం వాళ్ళు ఎక్కడ ఫెయిల్ అవుతామో అనే భయంతో చాలా బాగా చదివి ఇంగ్లీష్ మీడియం వాళ్ళకంటే మంచిగా చదివి మంచి మార్క్స్ తెచ్చుకొని ఖచ్చితంగా పాస్ అవుతారు. అదే ఇంగ్లీష్ మీడియం నుంచి ఇంగ్లీష్ మీడియంకు వెళ్ళిన వారు ఆ ఏముందిలే అని లైట్ తీసుకుంటారు. ఇంగ్లీష్ మీడియం చదివిన అతను ఫెయిల్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అదే తెలుగు మీడియం అతను పాస్ అవుతాడు. ఎందుకంటే భయం ఉంటుంది కాబట్టి. ముందుగానే నేను తెలుగు మీడియం నుంచి వచ్చాను, ఎక్కడ ఫెయిల్ అవుతాను అనే భయం ఉంటుంది కనుక తప్పకుండా ఇంట్రెస్ట్ పెట్టి చదివి పాస్ అవుతాడు. అలాగే ఇది ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ అని నేను అనుకుంటున్నాను. మనీని సేవ్ చేయాలి అని మనకు ఉన్నప్పుడు కొన్ని పద్ధతులు అయితే పాటించవలసి ఉంటుంది. మన లైఫ్లో కొన్ని మార్పులు అనేది చేంజెస్ చేసుకోవాలి. అనవసరమైన ఖర్చులు అయితే తగ్గించుకోవాలి. కొన్ని టిప్స్ పాటించినట్లయితే మనకు జీతం ఎంత వస్తున్నా కానీ మనం అనేది ఎంతో కొంత సేవ్ చేసుకోవచ్చు. లక్షల్లో సేవ్ చేయలేకపోయినా కూడా వేలల్లో అయినా సేవ్ చేయొచ్చు అని నా ఒపీనియన్. మీరు లైఫ్ని బిందాస్గా మార్కెట్లో ఉండే ఎప్పటికప్పుడు ట్రెండింగ్ వస్తువులను కొంటూ నేను ఇలా ఎంజాయ్ చేస్తూ ఉండాలని అలా మీ లైఫ్ను కోరుకున్నట్లయితే మీరు ఎప్పటికీ సేవ్ చేయలేరు.
అలా మనం ట్రెండింగ్లో ఉన్న వస్తువులను, డ్రెస్సెస్ కానీ ఇంకా ఎలాగైనా ఎలాంటి వస్తువులైనా కానీ కొనడం వల్ల మన స్టేటస్ పెరుగుతుంది, కానీ ఫ్యూచర్లో ఆర్థిక ఇబ్బందులు అయితే ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇలా కాకుండా మన శాలరీకి తగ్గట్టు మన ఖర్చులు, అలాగే నేను చెప్పే కొన్ని టిప్స్ పాటిస్తే లక్షల్లో సేవ్ చేయలేకపోయినా వేలల్లో అయినా మరి కొంచెం అమౌంట్ అయినా సేవ్ చేసుకోవచ్చు. అసలే సేవ్ చేయలేము అనుకున్నప్పుడు నేను చెప్పే ఈ టిప్స్ మీరు పాటించినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ అమౌంట్ సేవ్ చేయొచ్చండి. అది నాది గ్యారంటీ. ఆ టిప్స్ ఏంటో చూసే ముందు నాది ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి. మీరు గనక నా ఛానల్ను కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. మీరు ఇచ్చే ఈ లైక్ నాకు మోటివేషన్ లాగా ఉంటుంది. ఇలా లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది ఇంకొకరికి ఇంకా కొంతమందికి వచ్చేసి రీచ్ అవుతుంది కదా. సో ఇలా రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి మీరు వాళ్ళకు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఇంకా వీడియోలోకైతే వెళ్దామండి. ఫస్ట్ టిప్ వచ్చేసి అనవసరమైన సబ్స్క్రిప్షన్స్ వద్దు. కొంతమంది వాళ్ళ ఎంజాయ్మెంట్ కోసం ఇలాగా మంత్లీ సబ్స్క్రిప్షన్స్ తీసుకుంటూ ఉంటారు. అమెజాన్ ప్రైమ్ కానీ, ఆహా కానీ, హాట్స్టార్ అంట, జీ ఫైవ్ అంట, ఇలా చాలా ఉంటాయన్నమాట. ఇలాంటివన్నీ మంత్లీ సబ్స్క్రిప్షన్స్ తీసుకొని అందులో వీడియోస్ చూస్తుంటారు. మనీని సేవ్ చేయాలంటే మనం కూడా కొన్ని మన ఎంజాయ్మెంట్స్ను తగ్గించుకోవాలండి. కనీసం ఇలాంటి సబ్స్క్రిప్షన్స్ తీసుకోవడం వల్ల మనం ప్రతి నెల ఎంతో కొంత మనీని మనము పే చేస్తూ ఉంటాం కదా. సో ఇలా పే చేయడం వల్ల కొంచెం అమౌంట్ అయితే వేస్ట్ అవుతుంది. ఎంత లేదన్నా కూడా ప్రతి యాప్కి ప్రతి నెల సబ్స్క్రిప్షన్స్కి తక్కువలో తక్కువైనా ఒక నూట యాభై నుంచి మనకు రెండు వందల వరకు ఖర్చు అవుతుంది కదా. సో వన్ ఇయర్కు తీసుకుంటే కూడా తక్కువలో తక్కువ పదిహేను వందల నుంచి ఇంకా ఎక్కువ అవుతుంది. ఇలాగా పదహైదు వందల రూపాయలు లేనిదే సబ్స్క్రిప్షన్స్ రావండి. సో ఇలాంటి కొన్ని తగ్గించుకుంటే మనం పదహైదు వందలు అయితే సేవ్ చేసిన వాళ్ళం అవుతాము. అలాగే సిటీలలో చాలామంది జిమ్ సెంటర్స్కు వెళ్తుంటారు కదా, అక్కడ వాళ్ళు వేలకు వేలు ఖర్చు పెడుతూ ఉంటారనమాట. అలాగా ఖర్చు చేసే బదులు మన లైఫ్ స్టైల్లో కొన్ని చేంజెస్ చేసుకున్నామనుకుంటే ఇంత ఖర్చు రాదండి. ఎలాగా అంటే మనం ఇంట్లో తిన్న వెంటనే పడుకోకుండా వాకింగ్ చేయడం కానీ, ఇంకా లేక ఇంట్లో పనులు కొన్ని మనకు మనమే చేసుకోవడం వల్ల హెల్తీగా ఉంటారు. కొన్ని ఆహారపు అలవాట్లు చేసుకొని సరిపోతుందండి. అలా ఆహారపు అలవాట్లు మార్చుకోవడం వల్ల కూడా కొంచెం మంచిదండి. ఇది అయితే నా ఒపీనియన్. ఇలాగా చిన్న చిన్న మార్పులు చేసుకోవడం వల్ల మనము డబ్బులు చాలా సేవ్ చేస్తాం. ఒకవేళ మీరు ఈ టిప్స్ నచ్చినట్లయితే నెక్స్ట్ టైం నుంచి ఇలాగా సబ్స్క్రిప్షన్స్ తగ్గించుకున్నట్లయితే మీరు మనీని ఈజీగా పదిహేను వందలు అనేది వన్ ఇయర్కు సేవ్ చేసిన వాళ్ళు అవుతారండి. నెక్స్ట్ మంత్ నుంచి ఈ టిప్ పాటించాలి అని అనుకుంటున్నారైతే మీకు ఒక చిన్న టిప్ చెప్తాను, ఫాలో అవ్వండి. ఇప్పుడు మంత్లీ వన్ ఫిఫ్టీ అమౌంట్ సబ్స్క్రిప్షన్కు కడుతూ ఉంటారు కదా, సో అలా మీరు ఆ భ్రమలోనే ఉండి ఆ వన్ ఫిఫ్టీ రూపీస్ అమౌంట్ అనేది సేవింగ్ అకౌంట్లోకి పంపించుకోండి. ఇలా మీ అకౌంట్లోకి యాడ్ అవుతుంది. మీ సబ్స్క్రిప్షన్స్కు ఇయర్కు ఫిఫ్టీన్ హండ్రెడ్ ఖర్చు అవుతుంది కదా, సో అది సేవింగ్ అమౌంట్లో సేవింగ్ అకౌంట్లోకి వేసేసుకుంటే మీకు money అనేది సేవ్ అవుతుందండి.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి సెకండ్ పాయింట్ అండి, సొంతంగా పని చేసుకోండి. చాలామంది ఇంట్లో వాళ్ళు చిన్న చిన్న పనులకు పని మనిషిని పెట్టుకొని వాళ్ళ చేత పని చేయించుకుంటూ ఉంటారు కదా. సో పని వాళ్ళ మీద డిపెండ్ అవ్వకుండా మన పనులు మనం చేసుకుంటే కనుక కొంచెం అమౌంట్ అనేది ఆదా చేసుకోవచ్చు. అది ఎలాగా అంటే, సపోజ్ ఇప్పుడు మనం ఇంట్లో ఉన్నామనుకోండి, ఇంట్లో సామాన్లు క్లీన్ చేయటానికి అలాగే ఇంట్లో మాప్ వేయడానికి పనికి మనము ఎట్లయినా పె పెట్టుకుంటూ ఉంటాం కదా పని వాళ్ళను. సో మన ఊర్ల సైడ్ అయితే కనుక ఒక ఆరు వందలు లేదా ఏడు వందలతో అలాగా రేట్ ఇచ్చేసి మనం మాట్లాడుకుంటాం కదా. సో అలాగానే సిటీలలో అయితే కనుక ఎంత లేదన్నా ఒక రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందలు అలాగా ఉంటుంది. మనకు ఆరోగ్యం మంచిగా ఉన్నప్పుడు పని వాళ్ళను పెట్టుకోకుండా మన పని మనమే చేసుకున్నట్లయితే నేను చెప్పిన అమౌంట్ని అయితే మీరు సేవ్ చేసుకోవచ్చు. మన ఇంట్లో మనం పనులు చేసుకోవడం వల్ల ఆరోగ్యంగా మంచిగా ఉంటుంది. మన ఇంట్లో వస్తువులు కాబట్టి నీట్గా చేసుకుంటాం, ఒక హ్యాపీనెస్ అనేది ఉంటుంది కదా. కొందరికైతే పని వాళ్ళు వచ్చి చేస్తే నీట్గా అనిపించదు, మళ్ళీ వాళ్ళు క్లీన్ చేసుకోవడం అలా జరుగుతుందన్నమాట. ఎంతైనా పని వాళ్ళ కంటే మనం చేసుకుంటేనే నీట్గా ఉంటుంది. సో ఈ టిప్ను కూడా పాటించి మీరు మనీని సేవ్ చేసుకోవచ్చు. మీకు హెల్త్ సమస్యలు ఉన్నప్పుడు ఇంకా తప్పదు అన్నప్పుడు మాత్రమే పని వాళ్ళ మీద డిపెండ్ అవ్వండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి థర్డ్ పాయింట్ వచ్చేసి తెలివిగా షాపింగ్ చేయడం. ఇప్పుడు వచ్చేసి ప్రతి ఒక్కరి దగ్గర స్మార్ట్ ఫోన్ ఉంటుంది కదా. సో ఇలా స్మార్ట్ ఫోన్ ఉండడం వల్ల షాపింగ్కు రిలేటెడ్గా ఉన్న యాప్స్ అన్నీ ఇన్స్టాల్ చేసి పెట్టుకుంటుంటారు. ఎక్కువగా వాటి నుంచి వచ్చే నోటిఫికేషన్స్ ద్వారా మనం అట్రాక్ట్ అయ్యి వాళ్ళు ఇచ్చే ఆఫర్స్ను అలాంటి చూసేసి ఈజీగా కొంటుంటారు. అలా కాకుండా ఓన్లీ మనకైతే ఏ యాప్ అయితే మంచిగా ఉంటుందో ఆ యాప్ను ఉంచి మిగతావి డిలీట్ చేసేయండి. అలాగే ఏదైనా కానీ ఒక వస్తువు కొనేటప్పుడు కొంచెం టైం తీసుకుని చెక్ చేయండి. అదే ప్రోడక్టు వేరే వెబ్సైట్లలో ఎంతైతే ఉంటుందో చెక్ చేసుకోండి. ఒక వస్తువు అమెజాన్లో ఎంత, అదే వస్తువు మీషోలో ఎంత అని ప్రైస్ కంపేర్ చేసుకొని తీసుకోండి. దీనివల్ల మనం అయితే ఎంతో కొంత మనీని సేవ్ చేసుకోవచ్చండి.
అలాగే పెద్ద వస్తువులు మీరు కొనేటప్పుడు కూడా ఒక్కొక్క స్టోర్లో చెక్ చేసి కొంటే చాలా అమౌంట్ మీరు ఆదా చేసుకోవచ్చండి. దీని నుంచి కూడా తెలివిగా షాపింగ్ చేసినట్లు అవుతుంది, ఎంతో కొంత అమౌంట్ అనేది సేవ్ చేసుకున్నట్లు అవుతుందండి. నెక్స్ట్ వచ్చేసి ఫోర్త్ పాయింట్, ఫుడ్ ఖర్చు తగ్గించడం. ఫుడ్ ఖర్చు తగ్గించుకోవాలండి. మనం వచ్చేసి వీకెండ్కు బయటికి వెళ్తూ ఉంటాం కదా, చాలామంది ఇలా రెస్టారెంట్కు అలా వెళ్తూ ఉంటారు. ప్రతి వీకెండ్కు బయటికి వెళ్ళి తింటుంటారు కదా. అదే ఎప్పుడో ఒక్కసారి అయితే పర్వాలేదు, కానీ ప్రతి వీకెండ్ అలా వెళ్ళి తినడం వల్ల మనం చాలా money అయితే వృధా చేసుకున్న వాళ్ళమైతే అవుతామండి. అలాగే మన ఇంట్లో ఒకరం ఇద్దరం వెళ్ళి తిన్నట్లయితే కొంచెం ఖర్చు మాత్రమే అవుతుంది. లేదా మన ఇంట్లో నలుగురు ఐదుగురు ఉన్నారనుకోండి, ప్రతి వీకెండ్ వెళ్ళి తినాలి అంటే చాలా ఖర్చు అవుతుంది కదా. సో అలా కాకుండా మన ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని తిన్నట్లయితే మనం కొంచెం మనీని సేవ్ చేసుకున్న వాళ్ళమైతే అవుతాము. అలాగే కూరగాయలు అనేవి సూపర్ మార్కెట్లలో కాకుండా బయట సంతకు వెళ్ళి బుధవారం కానీ శనివారం కానీ ఇట్లా పెడుతూ ఉంటారు కదా, అలా వెళ్ళి తెచ్చుకుంటే కొంచెం తక్కువ రేటుకు దొరుకుతాయి. అలాగే మార్నింగ్ వెళ్ళి తెచ్చుకున్నారనుకోండి ఫ్రెష్గా దొరుకుతాయి. అందులో అక్కడ చాలామంది అమ్మే వాళ్ళు ఉంటారు కాబట్టి తక్కువ ధరకు దొరుకుతాయి అన్ని వెజిటేబుల్స్. అలాగే సీజన్స్కు బట్టి కిరాణాకు మీకు సంబంధించిన వస్తువులు కొంటూ ఉంటారు కదా, అంటే ఇప్పుడు వడ్లు పండే టైంలో మనము బియ్యం కొంటుంటాం కదా, సో వడ్లను తీసుకొని తక్కువ ధరకు వస్తాయి కాబట్టి వాటిని బియ్యంగా చేసుకొని మన ఇంట్లో స్టోర్ చేసుకుంటే కొంత అమౌంట్ అనేది సేవ్ చేసుకోవచ్చు. అదే కిరాణా షాప్లో అయితే ఒక బియ్యం బస్తా ధర చాలా ఉంటుంది. అలా కాకుండా ఒక్కసారి రైతు బజారుకు వెళ్ళి కొన్నట్లయితే కొంచెం మనీని సేవ్ చేసుకున్న వాళ్ళం అవుతాం. అలాగే పల్లీలు కూడా మనం మంత్లీ ఒక కేజీ లేదా రెండు కేజీలు తెచ్చుకుంటుంటాం కదా, అలా కాకుండా మనం ఏ సీజన్లో పండే పంటలను ఆ సీజన్లో తీసుకొని ఇంకా కందిబ్యాలు అలాగే ఇంకా చాలా ఉంటాయి కదా పండించినవి, పండించిన టైంలోనే మనం తీసుకున్నట్లయితే మనం తీసుకొని వాడుకుంటే మనకు బయట కన్నా రైతు బజార్లో చాలా తక్కువగా మనకు లభిస్తాయి. ఈ విధంగా మనం ఎంతో కొంత అమౌంట్ని అయితే సేవ్ చేసిన వాళ్ళమైతే అవుతామండి. ఇంకా నెక్స్ట్ పాయింట్ వచ్చేసి ఏ అప్పు ముందు తీర్చాలో నిర్ణయించుకోవాలండి. మనకు గనుక అప్పులు ఉన్నట్లయితే ఉన్న వాటిలో ఏ అప్పుకి ఇంట్రెస్ట్ ఎక్కువగా పడుతుందో దాన్ని తెలుసుకొని మనం ముందు దాన్ని క్లియర్ చేసుకోవాలి. అలా కాకుండా ఫస్ట్ ఇది క్లియర్ చేస్తాను అది క్లియర్ చేస్తాను అని ఒక ఆర్డర్ పెట్టుకోకుండా ఎలా పడితే అలా క్లియర్ చేశారనుకోండి, మనకు ఇంట్రెస్ట్ ఎక్కువ పెరిగిపోతుంటుంది. అప్పు అనేది అలా పెరుగుతూ ఉంటుంది కదా. మనకు ఉన్న అప్పులని అన్నింటినీ క్లియర్గా రాసుకోవాలి. ఏ దానికి ఎక్కువ ఇంట్రెస్ట్ ఉందో దాన్ని కనుక ఫస్ట్ క్లియర్ చేస్తే మనం మనీని సేవ్ చేసుకోవచ్చండి. అలాగే లాస్ట్ పాయింట్, రవాణా ఖర్చులు తగ్గించుకోవాలి. ఈ రవాణా ఖర్చులు అండి చాలా వరకు కొంచెం దూరం ఉందనుకోండి వెహికల్ వాడుతూ ఉంటారు. అలా కాకుండా మనకి దగ్గరలో ఉన్నప్పుడు నడిచి వెళ్ళినట్లయితే మనకు మంచిగా వాకింగ్ లాగా అనిపిస్తుంది. అలాగే మన పెట్రోల్ కూడా సేవ్ చేసిన వాళ్ళమైతే అవుతాము. అలాగే ప్రతి చిన్నదానికి ఓన్ వెహికల్స్ వాడకుండా ప్రభుత్వ వెహికల్స్ కనుక మనం వాడినట్లయితే చాలా తక్కువ ఖర్చులో మనము అక్కడికి వెళ్ళేసి వస్తామండి. అలాగే అలా మనం వెళ్ళేసి రావడం వల్ల money అనేది సేవ్ చేసిన వాళ్ళైతే అవుతాము. అలాగే ఒక పర్సన్ వెళ్తున్నప్పుడు బైక్లో వెళ్తే సరిపోతుంది, కార్లో వెళ్ళాల్సిన అవసరం ఉండదు. కార్లో వెళ్ళామనుకోండి ఎక్కువ ఖర్చు అయితే అవుతుంది. ఇలాగా చిన్న చిన్న వాటిని కనుక మనం ఫాలో అయినట్లయితే మనం చాలా మనీని సేవ్ చేసుకోవచ్చండి. మనకు తక్కువ జీతం వచ్చినప్పుడు కూడా మనం మనీని ఈజీగా సేవ్ చేసుకోవచ్చు. నేను చెప్పిన టిప్స్ మీరు ఎలా అనిపించిందో నాకైతే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇందులో మీరు ఏ టిప్ ఫాలో అవుతారనుకుంటున్నారో అవ్వాలనుకుంటున్నారో కూడా చెప్పండి. ఈ వీడియో ఎలా ఉందో కూడా చెప్పండి. అలాగే మరిన్ని వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి. మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ ఎవరికైనా ఎలాంటి వీడియోస్ కావాలనుకుంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి. సో ఈ వీడియో అయితే కనుక ఎలా ఉందో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్లో చూస్తున్నట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you అండి, thank you so much అండి.